ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, దేవుడి యొక్క కృప చొప్పున, అనుగ్రహం చొప్పున, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహవాసములో మనమును మన కుటుంబాలు ఇప్పటి వరకు వర్ధిల్లుతూనే ఉన్నాయి. ఇంకా మనం సజీవ లెక్కలో ఉన్నాము. అందుని బట్టి ఆ దేవాతి దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, స్లీవ మీద మరణిస్తున్న యేసు ప్రభుల వారు ఏడు పలుకులు మాట్లాడి ఉన్నారు. ఆ ఏడు పలుకులలో మూడో పలుకు నిత్యమైన పలుకు. అదేంటంటే, ఇదిగో స్త్రీ నీ కుమారుడు, ఇదిగో యోహాను నీ తల్లి అని. ఈ ప్రపంచానికి దేవుడు అమ్మ మరియతల్లిని తన తల్లిగా ఇచ్చేశాడు. కాబట్టి ఈరోజు ఈ గొప్ప పండుగ సందర్భముగా మనము మూడు ముఖ్యమైన, ప్రాముఖ్యమైన, నిత్యమైన పరమార్థము కలిగి ఉన్న పరమ రహస్యాల్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంచుకోబోతున్నాడు. అవి ఏంటి అంటే, మొట్టమొదటిగా అమ్మ మరియ తల్లి ఎలిజబెత్తమ్మను సందర్శించినప్పుడు ఎన్ని నెలల గర్భవతి? దీనికి ఆన్సర్ మీకు తెలిస్తే కమెంట్ రూపంలో తెలియచేయండి. రెండవదిగా, అమ్మ మరియ తల్లి ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది? మూడవదిగా, మనము పెంతకోస్తు పండుగని ఇంకో ఏడు రోజులలో జరుపుకోబోతూ ఉన్నాము. మరి ఏడు రోజుల ముందు మరియ తల్లి ఎలిజబెత్తమ్మ గారిని సందర్శించిన రోజును మనం కొనియాడుతున్నాము. పరిశుద్ధాత్మ పండుగ అతి గొప్ప పండుగ కదా పెంతకోస్తు పండుగ. చర్చ్ స్టార్ట్ అయిన రోజు కదా అది. కన్నతల్లిన కథోలిక శ్రీసభ పుట్టిన రోజు కదా. మరి ఆ రోజు కంటే ముందు ఎనిమిది రోజుల ముందు ఈ పండుగను మనం ఎందుకు కొనియాడుతున్నాము? పరిశుద్ధాత్మ దేవుడికి మరియ తల్లికి ఉన్న మధ్య అత్య అద్భుతమైన సంబంధం ఏంటి? ఈ పండుగకి ఆ పండుగకి మధ్యలో ఏదైనా కనెక్షన్ ఉందా, ఏదైనా సంబంధం ఉందా అనే ఈ మూడు అంశాలు మనం ధ్యానించుకోబోతున్నాము. కాబట్టి ఈ వీడియో స్కిప్ అవ్వకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. దయచేసి పరిశుద్ధాత్మ ప్రేరణ కలిగి వినికిడి కలిగిన చెవులను ఆ దేవాతి దేవుడు మనకి దయచేయునుగాక. విన్న వాక్యం మర్చిపోకుండా ఆనాడు పౌలు గారు ప్రసంగిస్తున్నప్పుడు లిదియా హృదయాన్ని విప్పిన ఆ దేవాతి దేవుడు మన హృదయాన్ని కూడా యేసు నామములో విప్పబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. సావధానముగా విని విన్న ఈ వాక్యము రాతిపై పడకుండా మన హృదయంపై పడి ఇదిగో స్పందించే హృదయంగా మారి మనము ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా పరిశుద్ధాత్మ దేవుడిలో ఫలించుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. దయచేసి ఇప్పుడు మనం వాక్య పరిచర్యలోకి వెళ్దాం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ ఈరోజు మరియ తల్లి ఎలిజబెత్తమ్మ గారిని సందర్శించడం గురించి గొప్పగా ఘనముగా పండుగను కొనియాడుతూ ఉంది. చూడండి, పండుగ అంటే ఏంటండి? పండుగ అంటేనే ఆనందం, పండుగ అంటేనే పరమానందం, పండుగ అంటేనే సంతోషం. అంటే దుఃఖము తొలగిపోయి సంతోషముతో నింపబడుతున్నాము అని అర్థం. అపనమ్మకం తొలగిపోయి నమ్మకాన్ని దేవుడి పైన మనం కలిగి ఉండడం. ఏ పండుగ అయినా సరే మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ కొనియాడుతుందంటే మనల్ని దేవుడికి దగ్గరగా చెయ్యాలి అని అర్థము, అంతేగాని దూరంగా వెళ్ళాలి అని కాదండి. మనందరికీ తెలుసండి, మార్చ్ నెల ఇరవై ఐదవ తారీఖున గాబ్రియేలు దేవదూత అమ్మ మరియ తల్లికి కనబడి మంగళవార్త చెప్పింది, అంటే శుభవర్తమానము చెప్పింది. అదేంటంటే, ఇదిగో నీవు గర్భము ధరించబోతూ ఉన్నావు. ఇదిగో ఆ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఒకసారి చూడండి. పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును అని. ఇది జరిగిన తర్వాతే అమ్మ మరియ తల్లి ఎలిజబెత్ అమ్మ వారింటికి వెళ్తుంది. అవునా? ఎస్, ఆ యొక్క వాక్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అలా జరిగిన తర్వాత మరి ఏమైంది ఆ రోజు అంటే, ఇదిగో మరియ తల్లి అన్న గొప్ప మాట అండి. ఎన్ని రోజులకి అమ్మ మరియ తల్లి కన్సీవ్ అయింది అని చూస్తే హిస్టరీ ఎక్కడా చెప్పట్లేదు, గూగుల్ కూడా ఎక్కడా కూడా చెప్పట్లేదు. కానివ్వండి, పరిశుద్ధాత్మదేవుడు నాకు వివరించింది మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అదేంటంటే ముప్పై ఏడో వచనం చూడండి, ముప్పై ఆరో వచనంలో, నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మని చూడుము, ఆమె ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము, ఆరు నెలలు అని దేవదూత ఆల్రెడీ మరియ తల్లికి చెప్తుంది. ముప్పై ఏడో వచనం చూడండి, ఏలయనా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని చెప్పగానే అంతటా మరియమ్మ అంటూ ఉంది, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ వాక్యంలో గొప్ప పరమ రహస్యము దాచిపెట్టబడి ఉంది. అదేంటంటే, మామూలుగా మనం ఏ వాక్యానికైనా ఏ వాగ్దానానికైనా మనం ఎలా ప్రార్థిస్తామంటే యేసు నామములో ఇది జరుగునుగాక అని. అవునా? ఎస్. అదే విధంగా ఇక్కడ మరియ తల్లి అంటూ ఉంది, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున. నీ మాట అనగా ఇక్కడ దూత ఎవరి చేత పంపబడింది? ఏలిన వారైనా దేవుడి చేత పంపబడింది. అయితే దేవుడి మాట చొప్పున నాకు జరుగునుగాక అని విశ్వసించగానే మరియ తల్లి గర్భము ధరించింది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే యేసు వారు పుట్టిన తర్వాత యేసు నామాన్ని ఉచ్చరించాలి అని, యేసు నామాన్ని ఇదిగో త్రికాల స్థితుడు అని ఆ దేవాతి దేవుడు ముల్లోకాలకి అధిపతిగా మన యేసయ్యని నిలబెట్టాడు. యేసు నామములో మీరు అడగండి, సమస్తాన్ని నేను మీకు ఇస్తాను అన్నాడు ఆ దేవాతి దేవుడు. కానీ అప్పటికి యేసు వారు పుట్టలేదు కదా మరి మరియ తల్లి ఈ వాక్యం చెప్పేటప్పటికి. అందుకే నీ మాట చొప్పున, దేవుడి మాట చొప్పున నాకు జరుగునుగాక అని వాగ్దానాన్ని ఇదిగో గట్టిగా పట్టుకుంది అమ్మ మరియ తల్లి. ఫలించింది తన గర్భములో పండువలే యేసయ్య పుట్టబోతూ ఉన్నాడు. తన గర్భంలో ఫలించాడు ఆల్రెడీ అమ్మ మరియ తల్లి గర్భంలో. చూడండి, దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇర్మియా గ్రంథము సారీ అండి ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూసాము, నీ మాతృ గర్భములో నీవు రూపొందక మునిపే నేను నిన్ను ఎన్నుకొని ఉంటిని అని. అయితే ఆ తల్లి గర్భములో యేసుప్రభువారు తక్షణమే పడి ఉన్నాడు. అందుకే లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూడండి, కొన్ని రోజులు గడిచిన పిదప జెకర్యా భార్య ఎలిజబెత్తమ్మ గర్భము ధరించెను. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, గర్భము ధరించింది. ఐదు మాసముల వరకు ఆమె పరుల కంట పడకుండా ఉండెను. ఐదు మాసాలు అయిపోయాయి. ఇప్పుడు తదుపరి ఆరవ మాసమున ఇరవై ఆరవ వచనం దేవుడు గాబ్రియేలు దూతని మరియ తల్లి దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు. అంటే ఆరు నెలలు అయిపోవస్తూ ఉంది ఎలిజబెత్తమ్మ గారికి బప్తిస్మ యోహాను గారు తన గర్భంలో ఉండి. మళ్ళీ రెండోసారి ఇక్కడ దేవాతి దేవుడే దేవదూత ద్వారా మాట్లాడుతున్నాడు. ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము. ఇది అనగా మరియ తల్లికి దేవదూత వచ్చి చెప్తున్నప్పుడు అక్కడ ఆ ఎలిజబెత్తమ్మకి ఎన్ని నెలలు? ఆరు నెలల గర్భవతి. ఇప్పుడు మరియ తల్లికి ఎన్నో నెల? చెప్పగానే దేవుడి మాట చొప్పున నాకు జరుగునుగాక అంటే ఆ క్షణం అనుకుంటే వన్ మంత్ గడవాలి కదా. ఎస్, ఇప్పుడు అది గుర్తుపెట్టుకుందాం, ఓకేనా అండి? ఇక్కడ మరియ తల్లి గర్భము ధరించింది. ఈ ముల్లోకాలకి అధిపతి అయిన ఆ దేవాతి దేవుడి యొక్క కుమారుడికి నువ్వు జన్మనివ్వబోతున్నావు తల్లి అని ముద్దు బిడ్డగా ముద్రించుకున్న మరియ తల్లి గురించి ఆ దేవాది దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడి యొక్క పలుకుల ద్వారా. అయితే ఇక్కడ మనం కరెక్ట్ గా చూస్తే ముప్పై తొమ్మిదో వచనంకి వచ్చేసరికి, ఆ రోజులలో మరియమ్మ యూదా సీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఇప్పుడు అమ్మ మరియ తల్లి వెళ్ళేది ఎక్కడికంటే యూదా సీమలో పర్వత ప్రాంతం అండి. చాలా దట్టమైన పర్వత ప్రాంతము, ఎడారి లాంటి ప్రాంతము. ఆ సమయంలో పర్వత ప్రాంతం అంటే ఏంటండి? మామూలుగా ఈ రోజులలో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, తప్పుగా తీసుకోకండి.
కన్సీవ్ అయిన ఉమెన్, గర్భము ధరించిన స్త్రీ మెట్లు ఎక్కితే గర్భస్రావం అయిపోతుందని అసలు మెట్లు కూడా ఎక్కనివ్వరు. దాదాపు ఐదు ఆరు నెలల వరకు కూడా చాలా కేర్ఫుల్గా ఎక్కుతారు. మెట్లు ఎక్కినా కూడా చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా ఎక్కుతారు. కానీ మరియ తల్లి ఎక్కడికి వెళ్తుందంటే కొండ ప్రాంతమునకు కదిలి వెళుతుంది. ఒక్కరోజు రెండు రోజులు కాదండి, చరిత్ర చెప్తుంది అమ్మ మరియ తల్లి ఉన్న ప్రాంతం నుండి ఎలిజబెత్ అమ్మ ఉన్న ప్రాంతంలోకి అమ్మ మరియ తల్లి నాలుగు నుండి ఐదు రోజులు ప్రయాణం చేసి వెళ్ళింది. డెబ్బై మైళ్ళ దూరం వెళ్ళింది అని. డెబ్బై మైళ్ళు అంటే కిలోమీటర్లలో నూట ఇరవై నుండి నూట యాభై కిలోమీటర్ల మధ్యలో అమ్మ మరియ తల్లి నడిచింది నాలుగు నుండి ఐదు రోజులు. ఇది పరిశుద్ధాత్మ శక్తి కాదా? అమ్మ మరియ తల్లితో అందుకే అంటున్నాడు దేవుడు, ఇదిగో నిన్ను సర్వోన్నతుని శక్తి ఆవరించును, పవిత్రాత్మ నీపై వేంచేయును, ఆ పవిత్ర శిశువుకి నీవు జన్మనిస్తావు. అందుకే మరియ తల్లి గర్భములో ఆ పాటికే యేసుప్రభుల వారు ఉన్నారు. దేవుడి యొక్క శక్తి ఉంది. పవిత్రాత్మ దేవుడు అమ్మ మరియలో ఉన్నాడు. పవిత్రాత్మ దేవుడు అమ్మ మరియ తల్లి పైన వేంచేసి ఉన్నాడు. కాబట్టి అమ్మ మరియ తల్లికి ఎలాంటి హాని కలగకుండా నాలుగు నుండి ఐదు రోజులు ఒంటరిగా ఒక్కటే ఎలిజబెత్ అమ్మ ఇంటికి కదిలి వెళ్ళింది. ఆ పట్టణ ప్రాంతమునకు వెళుతున్నప్పుడు పర్వత ప్రాంతమునకు వెళ్ళింది అమ్మ మరియ తల్లి. మనలాగా కూర్చోలేదండి ఇంట్లో కన్సీవ్ కాగానే. అంటే తన సేవా దృక్పథం చూడండి. నాకు ఏమైనా పర్లేదు, నేను వెళ్ళాలి. వృద్ధురాలు, కడు వృద్ధురాలు ఎలిజబెత్ అమ్మ జకర్యా అని వాక్యం సెలవిస్తుంది లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఏడో వచనంలో. వారిద్దరు నీతిమంతులు, దేవుడి అందు భయభక్తి కలిగి జీవిస్తూ ఉన్నారు. ఈ కడు వృద్ధుల దగ్గరికి అమ్మ మరియ తల్లి వెళ్తూ ఉంది దైవ సన్నిధిని మోసుకొని. ఇదిగో దివ్య మందసము వలె ఆ ఇంటికి కదిలి వెళ్ళింది. కాబట్టే ఎలిజబెత్తమ్మ గర్భములో ఉన్న శిశువు గంతులు వేసేలాగున పరిశుద్ధాత్మ ప్రేరణ చేత పరిపూర్ణురాలయ్యింది ఎలిజబెత్తమ్మ గారు అని ఇక్కడ వాక్యాలు మనం నలభై రెండు వరకు ధ్యానించుకుంటూ ఉన్నాము. అయితే ఈ సందర్భంలో కొండ ప్రాంతాన్ని ఎక్కినప్పుడు మరి మరియ తల్లి ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మరియ తల్లికి ఎన్నో నెల అని చూస్తే, అంటే ఎన్ని నెలల గర్భము దాల్చింది అని కరెక్ట్ గా మనం కొంచెం ఆలోచిద్దామండి. ఏంటంటే మార్చి ఇరవై ఐదో తారీఖున మంగళవార్త పండుగ, అంటే పునీత గాబ్రియేలు దూత అమ్మ మరియ తల్లికి వచ్చి శుభవర్తమానం చెప్తూ ఉంది, శుభవచనం చెప్తూ ఉంది. సో మార్చి ఇరవై ఐదు నుంచి ఈ రోజు మే నెల ముప్పై ఒకటి, మార్చి ఇరవై ఐదు నుంచి మే నెల ముప్పై ఒకటి అంటే ఆల్మోస్ట్ రెండు నెలలు, అంటే ఎనిమిది అండ్ తొమ్మిది, తొమ్మిది వారాలు.
అంటే మరియ తల్లి ఆ క్షణమే మరి జరుగునుగాక, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటే మార్చి ఇరవై ఐదో తారీఖు నుండి మే నెల ముప్పై ఒకటి వరకు మనము లెక్కించుకుంటే తొమ్మిది వారాల గడువు ఉందండి. తొమ్మిది వారాలంటే రెండు నెలల గర్భము దాల్చి ఉంది అమ్మ మరియ తల్లి. ఎందుకంటే ఇందాకలే మనం ధ్యానించుకున్నామండి ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో, నీ మాట చొప్పున అంటే దేవుడి మాట చొప్పున నాకు జరుగునుగాక అని అమ్మ మరియ తల్లి దేవదూత ఇచ్చిన, దేవుడిచ్చిన ప్రామిస్ ని, వాగ్దానాన్ని ఆ తీసుకుంది, పొందుకుంది అని చెప్పొచ్చండి ఎగ్జాక్ట్ గా. అందుకే మనము లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో ఏం చూసాము? దేవదూత మరియమ్మ భయపడకుము, నీవు దేవుని అనుగ్రహం పొంది ఉన్నావు. దేవుడి యొక్క అనుగ్రహాన్ని ఎప్పుడండి మనం పొందుకునేది? మనము దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు. దేవుడు అనేకమైన వరాలను ఇచ్చాడు, అనేకమైన ఆత్మ ఆత్మ ఫలాలను ఇచ్చాడు, కానీ వాటిని మనం ఎప్పుడు పొందుకుంటాము? స్వీకరించుకున్నప్పుడు. అదేవిధంగా మరియ తల్లి కూడా ఎలా గర్భ ఫలాన్ని స్వీకరించిందంటే దేవుడి మాట చొప్పున నాకు జరుగునుగాక అని కరాఖండిగా గట్టిగా చెప్పేసి దేవుడి యొక్క వాగ్దాన ఫలాన్ని తన యొక్క గర్భంలో మోస్తూ ఉంది ఆ క్షణము నుండే. ఎందుకంటే అండి అమ్మ మరియ తల్లిని మనం ఏమంటామండి? విశ్వాస పాత్రురాలు. ఇక్కడ కడు వృద్ధులైన ఎలిజబెత్తమ్మ గారిని, జకరియా గారిని నీతిమంతులు వీళ్ళు అని వాక్యం చెప్తూ ఉంది లూకా సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనంలో. మరి ఈ నీతిమంతులకి దర్శనాన్ని ఇస్తున్న, సందర్శిస్తున్న ఆ మరియ తల్లి ఇంకెంత గొప్ప నీతిమంతురాలు, ఇంకొంత గొప్ప విశ్వాస పాత్రురాలు. ఇదిగో అబ్రహాము తన విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడిగా దేవుడు ఎంచాడు. అయితే మరి నీతిమంతులకే నీతిమంతురాలైన మన తల్లి ఒక్క క్షణములోనే తన విశ్వాసము చొప్పున గర్భము ధరించింది. అందుకే ఎలిజబెత్తమ్మ ఇంటికి వస్తున్నప్పుడు ఆ యొక్క పర్వత ప్రాంతమునకు గల ఒక పట్టణమునకు త్వరి త్వరితమై పోతున్నప్పుడు అమ్మ మరియ తల్లి ఎగ్జాక్ట్ గా రెండు నెలల గర్భవతి అయినప్పటికీ ఏ భయము లేకుండా నా కుమారుడు, ఆ దేవుడిచ్చిన కుమారుడు నా గర్భంలో ఉన్నాడు, తండ్రి దేవుడి యొక్క సర్వోన్నతుని యొక్క శక్తి నన్ను ఆవరించి ఉంది, పవిత్రాత్మ నాలో ఉన్నాడు, ఇంకెందుకు నాకు భయమని సేవా జీవితాన్ని అమ్మ మరియ తల్లి ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉంది, దేవుడి పరిచర్య చేస్తూ ఉంది. ఎవరికైతే అవసరమో ఆ బిడ్డల దగ్గరికి పరిగెడుతూ ఉంది పర్వత ప్రాంతానికి. నాలుగు నుండి ఐదు రోజులు ఇప్పుడు మనం ధ్యానించుకున్నాం. నాలుగు నుండి ఐదు రోజులు డెబ్బై మైళ్ళ దూరము, నూట ఇరవై నుండి నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం అమ్మ మరియ తల్లి చేసింది. ఆ సమయంలో జోజప్ప గారు అమ్మ మరియ తల్లి పక్కన లేరు. చరిత్రకి వెళ్తే మనకు తెలుస్తుందండి. కాబట్టి మనము ఈరోజు అమ్మ మరియ తల్లి ద్వారా నేర్చుకోవాల్సిన అంశం ఏంటి ఇక్కడ వరకు అంటే, ఇదిగో మనకి అసాధ్యం అనిపిస్తుంది, కానీ దేవుడి కోసం మనం పరిచర్యను చేయగలగాలి.
మనం అవిశ్వాసులుగా ఉంటాం ఒక్కొక్కసారి, కానీ దేవుడి బిడ్డలుగా విశ్వాసాన్ని మనం వేరే వారికి వెల్లడి చేయాలి. విశ్వాసాన్ని మనం ప్రకటన చేయాలి. ఎలా అంటే క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. అమ్మ మరియ తల్లి వలె క్రియారూపకములో దేవుడి పైన ప్రేమను, దేవుడి పైన విశ్వాసాన్ని ఎదుటి వారికి సహాయం చేయడం ద్వారా, వారికి నమ్మకస్తులుగా ఉండడం ద్వారా ఆ దేవాది దేవుడిపై మనకెంత నమ్మకం ఉందో మనం వెల్లడించాలి ప్రియమైన బిడ్డ అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనం మొట్టమొదటిగా ఏం ధ్యానించుకున్నామంటే, మరియ తల్లి రెండు నెలల గర్భవతి అయినప్పటికీ ఆరు నెలలు నిండుకొని ఏడో నెలలో ఎంటర్ అవ్వబోతూ ఉన్న పరిపూర్ణమైన సంఖ్య ఏడు అనగా సంపూర్ణమైన సంఖ్య పరిశుద్ధమైన గ్రంథం ప్రకారం. కాబట్టి ఎలిజబెత్తమ్మ గారికి ఏడో నెల పడబోతూ ఉండగా అమ్మ మరియ తల్లి రెండు నెలల గర్భవతి అయి ఉండగా వెళ్ళింది ఇంటికి. రెండవ అంశం ఏంటంటే, మరి పరమానందాన్ని ఎలా పొందారు? అమ్మ మరియ తల్లి ఎలిజబెత్తమ్మను సందర్శించడం ద్వారా ఎంత గొప్ప సంతోషాన్ని వాళ్ళు చవి చూడగలిగారు అని వాక్యము ధ్యానిస్తూ ఉంటే, ఇదిగో లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై నలభై ఒకటో వచనాలు. ఆమె జకరియా ఇంటిలోకి ప్రవేశించి ఎలిజబెత్తమ్మకు వందన వచనములు పలికెను. ఆ శుభవచనములు ఎలిజబెత్తమ్మ చెవిన పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, గర్భములో ఉన్న శిశువు గంతులు వేశాడంటే దానికి ఒక అర్థం ఉంది. అదేంటంటే పవిత్రాత్మచే ఎలిజబెత్తమ్మ గారు పరిపూర్ణురాలయ్యింది. ఇక్కడ వాక్యం చాలా క్లియర్ గా దేవుడు చెప్తూ ఉన్నాడు. అదేంటి, దేవుడు ఆల్రెడీ జకర్యాకి కనబడి నీ భార్య గర్భము ధరిస్తుందని చెప్పాడు కదా, మళ్ళీ ఇక్కడ పవిత్రాత్మచే ఎలిజబెత్తమ్మ ఎందుకు పరిపూర్ణురాలవుతుంది, అక్కడ అవ్వలేదా అనే ఆలోచన ఒకవేళ మనలో వచ్చుంటే అండి, లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం చూడండి, పద్నాలుగు పదిహేను చదువుతాను. నీవు ఆనందముతో ఉప్పొంగెదవు. ఎవరితో చెప్తున్నాడు దేవదూత అంటే, ఇదిగో జకర్యాతో. నీవు ఆనందముతో ఉప్పొంగెదవు, అతని జన్మ అనేకులకు సంతోష కారణమగును. పదిహేనవ వచనము, ప్రభువు దృష్టిలో అతడు గొప్పవాడగును, ద్రాక్షరసమును గాని మద్యమును గాని పానము చేయడు. ప్రభు దృష్టిలో మనం గొప్పవారం అవ్వాలంటే ద్రాక్ష రసమును గాని మద్యమును కాని పానము చేయకూడదు అని అర్థము. అదేవిధంగా తల్లి గర్భముననే పవిత్రాత్మతో నింపబడును. ఇక్కడ వాక్యం చాలా క్లియర్ గా సెలవిస్తూ ఉన్నాడు దేవుడి యొక్క వాక్యం. తల్లి గర్భములో ఉన్నప్పుడే పవిత్రాత్మతో నింపబడతాడు. నింపబడ్డాడు అని లేదండి ఇక్కడ.
కరెక్ట్గా అర్థం చేసుకోండి. నింపబడ్డాడు అని లేదు, నింపబడును అంటే ఎప్పుడు నింపబడ్డాడు? పవిత్రాత్మతో. అంటే పరిపూర్ణంగా అనుగ్రహ పరిపూర్ణురాలైన అమ్మ మరియ తల్లి పరిశుద్ధాత్మ దేవుణ్ణి, తండ్రి దేవుణ్ణి, యేసు ప్రభువారిని దివ్య మందసముగా కదిలి ఆ ఇంటికి వెళ్తూ ఉన్న సమయంలో వెళ్ళిన తర్వాత వందన వచనములు పలకగానే ఇదిగో తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసుకొచ్చిన ఆ తల్లి వందన వచనములు, ఆ స్వరాన్ని, శబ్దాన్ని, మధురమైన ఆ యొక్క పలుకుని వందన వచనములు వినగానే ఇదిగో ఎలిజబెత్తమ్మ పవిత్రాత్మతో పరిపూర్ణురాలవుతూ ఉంది. మరి ఎలిజబెత్తమ్మ పరిపూర్ణురాలయ్యిందంటే తన గర్భంలో అటాచ్డ్ గా కడుపులో ఉన్న మరి బిడ్డ పరిపూర్ణుడు అవ్వడా? అవుతాడు కదా. ఆమేన్, హల్లెలూయా. అందుకే తన గర్భములో ఉన్న శిశువు గంతులు వేశాడు. ఇక్కడ ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలోనేమో పవిత్రాత్మతో నింపబడతాడు అనింది, ఇంకా నింపబడలేదు. మరియ తల్లి ఎప్పుడైతే తన ఇంటికి వచ్చిందో దేవుడి ప్రణాళిక చొప్పున నింపబడ్డాడు, పరిపూర్ణురాలయ్యాడు బప్తిస్మ యోహాను గారు. అదేవిధంగా ఎలిజబెత్తమ్మ గారిని మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ ఏమని ప్రకటిస్తుందంటే పునీతురాలు అని. పునీతులు అని ఎవరిని అంటామండి? పవిత్రమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించిన వారినే పునీతులు, పునీతురాలు అని అంటాం మనం. పునీతుడు, పునీతురాలు అంటాము. అంటే పవిత్రమైన జీవితాన్ని వారు జీవించారు, పరిశుద్ధాత్మ ప్రేరణతో వారు నడిపింపబడ్డారు. అందుకే దేవుడి యొక్క పరమానందం వారిలో నింపబడింది. పవిత్రాత్మ ఎక్కడుంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటే అక్కడ తప్పకుండా మనం ఆనంద భరితులమవుతాము ప్రియమైన బిడ్డ. కానీ ఆత్మ సహాయం మనకి ఎల్లవెల్లలా ఉండగలగాలి. కాబట్టి రోజు మనం అడగాలి దేవుణ్ణి, అయా పరిశుద్ధాత్మ తండ్రి నా మీదకి దిగిరాయ్యా అని. మనందరికీ తెలిసిన విధంగా వైద్య శాస్త్ర పరంగా నిండు గర్భిణి ఎప్పుడు డెలివరీని, ప్రసవం ఇస్తుంది ఒక బిడ్డకి అంటే తొమ్మిది నుండి పది నెలల వరకు కదండి. ఎస్. అయితే మరియ తల్లికి రెండు నెలల గర్భము, అదేవిధంగా ఎలిజబెత్తమ్మ గారికి ఆరు నెలల గర్భం అయిపోయి ఏడో నెలకి ఎంటర్ అవబోతుంది. అయితే పది నెలలు పడిన తర్వాత ఎలిజబెత్తమ్మ గారు బప్తిస్మ యోహాను గారికి జన్మనిచ్చారు. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై ఆరో వచనం చూడండి. మరియమ్మ మూడు మాసములు ఎలిజబెత్తమ్మతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను. అంటే మరియ తల్లి మూడు మాసాలు అక్కడ ఉండి పరిచర్యలు చేసి బప్తిస్మ యోహాను గారు పుట్టగానే ఆ తల్లి తన యొక్క సొంత ఇంటికి తిరిగి పోయింది. చూడండి, ఇక్కడ మూడు మాసములు అని ఉంది.
అక్కడ ఆల్రెడీ ఎలిజబెతమ్మకి ఆరో నెల నిండుతూ ఉంది. ఆరు ప్లస్ మూడు ఎంత? తొమ్మిది నెలలు. తొమ్మిది నెలలు గడిచిపోయి పదో నెల పడబోతూ ఉండగా ఇదిగో జన్మనిచ్చింది బప్తిస్మ యోహాను గారికి. ఇప్పుడు మరియ తల్లికి ఎన్ని నెలలు? ఐదు నెలలు. కాబట్టి ఐదు నుండి ఆరు నెలల వరకు బప్తిస్మ యోహాను గారికి యేసుప్రభుల వారికి వయస్సులో వ్యత్యాసం ఉంది అని మనం కన్నతల్లి అనే కథోలిక శ్రీసభ కూడా ఇదే ప్రకటిస్తుంది. డైరెక్ట్ గా వాక్యం ఉండాలి అంటే ఉండదండి. ఇలా పరిశుద్ధాత్మ దేవుడు మనకి వివరిస్తాడు, వ్యక్తపరుస్తాడు, పరమ రహస్యాన్ని ప్రకటిస్తాడు. ఇది మొట్టమొదటిగా మనం చూసాం, అవునా? ఎస్. రెండవ అంశం ఏం చూసాము అనంటే, మరియ తల్లి ఎలిజబెత్తమ్మను దర్శించినప్పుడు ఇదిగో తన గర్భములో ఉన్న శిశువుతో పాటు ఎలిజబెత్తమ్మతో పాటు అమ్మ మరియ తల్లి కూడా, యేసు ప్రభువారు కూడా, ఇదిగో ఆ యొక్క కుటుంబం మొత్తము కూడా అక్కడ పరమానందాన్ని అంటే ఒక పండుగను కొనియాడుతూ ఉన్నారు. ఆ పండుగ పేరేంటంటే పెంతకోస్తు పండుగ, పరిశుద్ధాత్మ పండుగ. పరిశుద్ధాత్మ పండుగలో ఉన్న పరమానందాన్ని అంటే గొప్ప ఆనందాన్ని వారు చవి చూస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసండి, అదేంటంటే ఇంకొక వారం రోజుల్లో మనము పెంతకోస్తు పండుగను కొనియాడబోతూ ఉన్నాము. పెంతకోస్తు పండుగ యేసుప్రభుల వారు యోహాను సువార్తలో మనం చూసినాము, శిష్యులకి ఆజ్ఞాపించారు. ఏమని అంటే, ఇదిగో మీరు యెరూషలేమును విడిచి ఎక్కడికి వెళ్ళకండి, ఆదరణకర్త మీ వద్దకు వస్తాడు, అప్పుడు మీరు భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని. అవునా? ఎస్. పెంతకోస్తు పండుగ రానే వచ్చింది. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయంలో వారందరూ కూడి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదికి అగ్ని నాలుకల రూపంలో దిగి వచ్చి ఉన్నాడు. ఎస్, అవునా? అవును. ఆ పెంతకోస్తు పండుగ రాకముందే పెంతకోస్తు యొక్క అనుభవాన్ని పొందిన అమ్మ మరియ తల్లి శిష్యులందరి మధ్యలో, నూట ఇరవై మంది శిష్యుల మధ్యలో అమ్మ మరియ తల్లి ఉంది, ఒక్కటే ఉంది. ఇది మనకు అర్థం కావాలి. చూడండి, యేసుప్రభుల వారు రాకముందే బప్తిస్మ యోహాను పరిశుద్ధాత్మతో పరిపూర్ణురా అయ్యాడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే. దాని తర్వాత ప్రకటిస్తూ ఉన్నాడు ఎడారి ప్రాంతంలోకి వెళ్తూ. ఎంత ధైర్యము, ఎంత గొప్ప స్వరము, ఎలుగెత్తి స్వరమును నేనే అంటున్నాడు. మరి దేవుడి యొక్క పరిశుద్ధాత్మ కృపని పొందుకున్న బప్తిస్మ యోహాను గారే ఇలా ఉంటే, పరిశుద్ధాత్మ ప్రేరణ లేకుండా, పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా ఎవరైనా దేవుడి గురించి ప్రకటించగలరా? ప్రకటించలేరు. ప్రకటించాడు బప్తిస్మ యోహాను.
కానీ బప్తిస్మ యోహాను కంటే ముందు, ఎలిజబెత్తమ్మ పరిపూర్ణురాలు కాకముందు పరిశుద్ధాత్మతో ఎవరు పరిపూర్ణురాలయ్యారు అంటే, దేవుడి యొక్క అనుగ్రహమును పొందుకున్నారంటే మరియ తల్లి పరిపూర్ణురాలైంది, పరిశుద్ధాత్మతో నింపబడింది. ఆ అమ్మ ఆ మరియ తల్లి ఎందుకు అంటే పవిత్రురాలు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి అలా తనలో నివసింపజేసుకుంది. దేవుడి కృప చొప్పున ఆ దేవాతి దేవుడే తల్లి పవిత్రతకు ముగ్ధురాలైపోయి ముద్దు బిడ్డగా ఎన్నుకున్నాడు యెహోవా తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడికి ప్రియురాలుగా అమ్మ మరియ తల్లి కనబడుతుంది. ఆ దేవాతి దేవుడైన మరి దేవుడి యొక్క కుమారుడైన యేసు వారికి, ప్రభువుకి తల్లిగా కనబడుతుంది మన మరియ తల్లి. ఈ తల్లి కదిలి వస్తుంటే, దివ్య మందసము కదిలి వస్తుంటే ఎంత గొప్పగా ఉంటుంది ఆ అనుభవం. మరేంటి ఆనందపడట్లేము మనందరం? ఈ రోజుల్లో పరిశుద్ధమైన జపమాలను ధ్యానించినప్పుడు మనం ఎందుకు ఆనందంగా లేము? ఎందుకు నిరాశలో బ్రతుకుతూ ఉన్నాము? ఎందుకు నిరీక్షణ లేకుండా జీవిస్తూ ఉన్నాము ప్రియమైన బిడ్డ? కాబట్టి ఇంత గొప్ప పరమసత్యాన్ని చెప్పిన ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ ఈ రెండో అంశంలో పరమానందాన్ని వాళ్ళు పొందుకున్నారు పరిశుద్ధాత్మ ప్రభావం చొప్పున అని మనం తెలుసుకున్నాము. మూడవ అంశంలో పెంతకోస్తు పండుగ ఎనిమిది రోజుల ముందే అమ్మ మరియ తల్లి పెంతకోస్తు పర్సన్ గా, అంటే పరిశుద్ధాత్మను పొందుకున్న ఒక గొప్ప యోధురాలిగా, వీరురాలిగా మన కళ్ళ ముందు కనబడుతూ ఉంది. గొప్ప ప్రార్థనావంతురాలిగా, నీతిమంతురాలిగా, విశ్వాసపాత్రురాలిగా, ఇదిగో సకల పునీతులకు రాజ్ఞిగా, గురువుల రాజ్ఞిగా, కన్యాస్త్రీలకు రాజ్ఞిగా, పరలోక భూలోక రాజ్ఞిగా, ఆత్మ శరీరములతో ఆ మరియ తల్లి ఏ విధంగా అయితే పరలోక రాజ్యానికి కొనుక్కోబడిందో, ఈ లోకంలో ఉన్నప్పుడే ఆ దేవాది దేవుడి యొక్క పరమానందాన్ని పరిశుద్ధాత్మ దేవుడి యొక్క కృప చొప్పున అమ్మ మరియ తల్లి నిండుగా పొందుకొని ఆనందిస్తూ ఉంది. అందుకే అమ్మకి పాపమే అంటలేదు, పాపమే సోకలేదు, ఏ పాపంలో అమ్మ పడలేదు కూడా. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటేనే ఇది సాధ్యము ప్రియమైన బిడ్డ. అంటే మరియ తల్లికి చిన్నప్పటి నుండే పరిశుద్ధాత్మ దేవుడి యొక్క అనుగ్రహం ఉంది. కాబట్టి చాలా ఆనందిస్తున్నాను నేనైతే. ఎందుకంటే దేవుడు ఇంత పాపినైన నా నోటి ద్వారా ఇంత గొప్ప పరిశుద్ధమైన పలుకులను పలికించినందుకు దేవాది దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, మరి ఈ మూడో అంశము చాలా అద్భుతమైనది, పెంతకోస్ట్ పర్సన్. అమ్మ మరియ తల్లి పరిశుద్ధాత్మ ప్రియురాలిగా శిష్యుల కంటే ముందే దేవుడు మనకి పరిచయం చేస్తూ ఉన్నాడు. పెంతకోస్తు పండగకు ముందే అమ్మ మరియ తల్లి ఉంది అని చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే Catechism of the Catholic Church తొమ్మిది వందల అరవై మూడు పారాగ్రాఫ్ లో మరియ తల్లి మదర్ ఆఫ్ చర్చ్ అని, కన్యా మరియా శ్రీ సభకు, కథోలిక శ్రీ సభకు తల్లి అని ప్రకటిస్తూ ఉంది. అందుకే పెంతకోస్తు పండుగ రోజున కథోలిక శ్రీ సభ పుట్టింది.
చర్చ్ పుట్టింది ఆ రోజు. కానీ అంతకంటే ముందే ఎవరు పుట్టారంటే మరియ తల్లి పుట్టి ఉంది. అందుకే ఈ తల్లిని కథోలిక శ్రీ సభకి తల్లిగా మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభ ప్రకటిస్తూ ఉంది. ఇది ఆ దేవాది దేవుడే వివరించాడు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా. కాబట్టి మరియ తల్లి సాధారణమైన వ్యక్తి కాదండి. దేవుడి యొక్క ప్రణాళికలో అమూల్యమైన దేవుడి బిడ్డ, అమూల్యమైన పాత్ర. అందుకే ఇదిగో నేను దేవుడి దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అన్న తక్షణమే తల్లి గర్భాన్ని ధరించుకుంది. కాబట్టి అమ్మ మరియ తల్లి గర్భములో యేసు ప్రభుల వారు జీవాన్ని పొందుకున్నాడు. యేసు ప్రభుల వారు జీవమై ఉన్నాడు. అవునా? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటే యేసు ప్రభుల వారు పుట్టారు అంటే చర్చ్ పుట్టింది. చర్చ్కు ఉన్న పేరేంటి? యేసుక్రీస్తుల వారు శ్రీ సభకి, చర్చ్కి శిరస్సు అయి ఉన్నారు, తలగా ఉన్నారు. మనమందరం యేసుప్రభుల వారి యొక్క శరీరంలోని భాగాలుగా ఉన్నాము. ఈ శిరస్సుకు జన్మనిచ్చిన ఆ తల్లి ఈ శరీర భాగాలకు కూడా జన్మనివ్వదా? ఇస్తుంది కదా. కాబట్టి మనమందరము కూడా, ఈ ప్రపంచం మొత్తము కూడా అమ్మ మరియ తల్లికి ఆధ్యాత్మికమైన బిడ్డలుగా ఆ దేవాతి దేవుడు చేశాడు. ఎందుకంటే తన విధేయత ద్వారా అమ్మ మరియ తల్లి ఆ దేవాతి దేవుడి యొక్క హృదయంలో స్థానాన్ని సంపాదించుకుంది కాబట్టి. అదేవిధంగా తండ్రి దేవుడైన యెహోవా ప్రణాళికలో ఆ తల్లి ముద్దు బిడ్డగా మరియ తల్లి ఈ లోకానికి మర్మమై దాగి ఉంది. ఇప్పటికీ కూడా ఎంతో మంది బిడ్డలకు అర్థం కావట్లేదండి దేవుడి ప్రణాళిక. ఎందుకంటే అది దైవ ప్రణాళిక. అర్థమైతే మనం దేవుళ్ళం అవుతాం కదా, మరి మనుషులం ఎందుకు అవుతాం? మనమందరం కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో నడిపింపబడదుముగాక. పెంతకోస్తు పండుగ రోజున అత్యద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడి యొక్క అగ్నిని మనము అనుభవించాలి అంటే అమ్మ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన తప్పకుండా అడగాలి. ఇదే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు రివీల్ చేసిన పరమ రహస్యము. దేవుడు మనల్ని దీవించి జ్ఞానవంతులుగా నిలబెట్టునుగాక. ఆమేన్. హల్లెలూయా.